హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. ఆ ఇన్ఫర్మేషన్ ఏందో వీడియోలో చూసేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి టిప్ వచ్చేసి మీకు బాగా యూజ్ అవుతుందండి.
అయితే మన ఇంట్లో నుంచి ఎలుకల్ని తరిమి కొట్టడానికి ఈ ప్రాసెస్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఎలుకల్ని తరిమి కొట్టడమే కాకుండా ఇంట్లోకి వచ్చి ఈ ప్రాసెస్లో నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ తిన్న ఎలుకలు చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ టిప్ వచ్చేసి మీకు యూజ్ కాకపోయినా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మీరు కొట్టే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక ఆనియన్ తీసుకోవాలండి. మనం ఆనియన్ తీసుకొని దానికి ముందు భాగం వెనుక భాగం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానికి ఉన్న పొట్టును తీసుకొని మధ్య నుంచి సగంలాగా రెండు వక్కలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక తురిమే స్ట్రెయినర్ని తీసుకొని ఈ రెండు ఉల్లిగడ్డ రెండు ముక్కల్ని స్ట్రెయిన్గా చేసుకోవాలి. బాగా మెత్తగానే చేసుకోవాలి స్ట్రెయిన్. ఈ ఉల్లిగడ్డ తురుమును ఎంత మెత్తగా స్ట్రెయిన్ చేసుకోవాలంటే చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. చాలా మెత్తగా గుజ్జులాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా స్ట్రెయిన్ చేసుకుంటే ఇవి ముక్కల్లాగా ఉండిపోతాయి. ముక్కల్లాగా ఉండి ఎలుకలు అనేటివి వీటిని తినడం అనేది జరగదు. మెత్తగా ఒక పేస్ట్ లాగా చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడే ఎలుకలు అనేటివి వీటిని తింటాయి. ఈ పేస్ట్ లాగా చేసుకున్న ఉల్లిగడ్డను అందులో కొంచెం కారం తీసుకోవాలి. నేనైతే ఈ ప్రాసెస్ కొంచెమే అంటే కొంచెమే చేసి చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఎలుకలు అనేటివి ఎక్కువగా ఉంటే కొంచెం ఒక 2 ఆనియన్స్ తీసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకొని దానికి తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం అనేది ఈ ఆనియన్ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పేస్ట్ని కొంచెం పక్క సైడ్ కొంచెం పక్కకు పెట్టుకోవాలి. అలా పక్కకు పెట్టుకుని ఒక 5 మినిట్స్ అలా ఉండనివ్వాలి. ఎందుకంటే ఆ పేస్ట్లో కారం అనేది బాగా మిక్స్ అవ్వాలి. తరువాత మీ ఇంట్లో గోధుమ పిండి లేకపోతే బియ్యం పిండి లేకపోతే ఏ పిండి అయినా ఉండనివ్వండి, ఆ పిండిని కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. ఒకటి అంటే చిన్న బిళ్ళలు అయితే 2 బిళ్ళలు తీసుకోండి, పెద్ద బిళ్ళ అయితే ఒకటైతే సరిపోతుంది. దాని తర్వాత స్వీట్నెస్ కోసం నేను కొంచెం చక్కెర తీసుకుంటున్నాను. అందులో చక్కెర వేసి కర్పూరం పొడి వేసి ఆ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలో బాగా కలవాలి చక్కెర అలాగే కర్పూరం పొడి రెండు కలిపేసిన తర్వాత ఆ పిండిలో కొంచెం వాటర్ కలుపుకోవాలి. వాటర్ కలుపుకొని పిండిని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ముద్దలాగా చేసుకున్న పిండిని ఆ పిండిని కొంచెం ఒక పిండి ముద్ద నుంచి కొంచెం పిండి తీసుకొని కొంచెం చిన్న చపాతీలాగా చేసుకోవాలండి. చిన్న చపాతీలాగా చేసుకొని అందులో మనం ఇప్పుడు ఇంతకుముందు చేసుకున్న పేస్ట్ అనేది పెట్టాలి. ఉల్లిగడ్డ, ఆనియన్ అండ్ కారం పేస్ట్ని ఈ పిండి ముద్దలో పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టయితే కవర్ చేసుకోవాలి. ఈ కారం అలాగే పిండి ముద్ద మొత్తం కారాన్ని కవర్ చేసుకోవాలి. బయటికి అనేది కనబడకుండా కవర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మనం కారం అనేది బయటికి కనిపిస్తే ఎలుకలు అనేటివి దీన్ని తినడానికి దగ్గరికి రావు. అలాగే పిండిలో మనం చక్కెర కలిపాము కదా, ఇది స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి పిండిని తినడానికి ఇష్టపడతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దల్ని ఎక్కడెక్కడ ఎలుకలు ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ వచ్చేసి నైట్ టైంలో చేస్తే బెటర్ రిజల్ట్ వస్తుంది. Thanks for watching. Please support me.